అందరికీ నమస్కారం. చూడగానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయటం వల్ల మరెన్నో వీడియోస్ మీకు విలువైన విషయాలని మీ దరి చేరుస్తాము. అమావాస్య సోమవారం ఈ సంవత్సరంలోనే చివరి అమావాస్య అండి. దీని గురించి అనేది మనం మాట్లాడుకుంటున్నాం. ఈరోజు సోమవారం అమావాస్య. ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల దాకా కుంభరాశి, తులారాశి, మేషరాశి, మీనరాశి ఈ రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణాలు చెయ్యకూడదు. వీరనేది ముఖ్యంగా పాటించాల్సిన మరెన్నో విషయాలని ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అలాగే చిన్నపిల్లలకి దిష్టి తీయటం, ఈరోజు జరగబోయే అమావాస్య రోజు జరగబోయే గ్రహపాటు కర్మలను, గ్రహపాటు ప్రభావాలను ఎలా తప్పించుకోవాలి అనేది క్లియర్గా మాట్లాడుకుందాం. మా వీడియోని దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ముఖ్యంగా చిన్నపిల్లల గురించి మాట్లాడుకుందామండి. సంవత్సరం లోపు పిల్లల్ని ఈరోజు అమావాస్య సోమవారం కావున ఈ సంవత్సరంలోనే ఆఖరి అమావాస్య. మీరనేది ఆ చిన్నపిల్లల్ని ఎక్కడికి బయటికి తీసుకొని వెళ్ళటం, రోడ్డు మీద ఎత్తుకొని పారాడటం, తిరగటం, చీకటి పడ్డాక వీళ్ళని బయటికి తీసుకొని వెళ్ళటం, అనగా బజారుకు కావచ్చు, వేరే వేరే ప్రాంతాలకు కావచ్చు, వేరే ఊర్లకు కావచ్చు, మనం అనేది అనుకోకుండా తీసుకొని వెళ్తాము. ఈరోజు దయచేసి చిన్నపిల్లల్ని తీసుకొని వెళ్ళకూడదు. వీరికి ఈరోజు దిష్టి తీసినట్లయితే వీరి మీద ఉన్న గ్రహపాటు ప్రభావాలు, బాలగ్రహ దోషాలు తొలగే అవకాశాలు ఉంటాయండి. చిన్నపిల్లలకి వెండి మిరపకాయలు, ఉప్పు, పసుపు, కుంకుమ, నల్ల నువ్వులు, నువ్వులంటే నల్ల నువ్వులండి, ఆ నల్ల నువ్వుల్ని కలిపి ఎడం చేత్తో తల్లి కానీ, అమ్మమ్మ గారు కానీ, అత్తగారు కానీ ఆ బిడ్డకి ఎడం చేతి నుంచి కుడివైపుకి మూడు సార్లు, అలాగే ఎడం వైపు మూడు సార్లు, పైనుంచి కిందకి మూడు సార్లు, వెనక నుంచి పైనుంచి కిందకి మూడు సార్లు దిగదూర్చి దిష్టి తీసి వాళ్ళ ఆ చిన్నపిల్లల వెంట్రుక దాంట్లో వేసి మూడు రోడ్ల మధ్యలో అనేది వేసేసి కుంకుమ నీళ్ళతో కూడా అలాగే దిష్టి తీసి కుంకుమ నీళ్ళు కూడా అలాగా మూడు రోడ్ల మధ్యన కలేయండి అండి. అక్కడ పారేసినట్టయితే బిడ్డలకి మీద ఉన్న అనేది గ్రహపాటు ప్రభావాలు, చెడు ప్రభావాలు కం కంపల్సరీ తప్పుతాయి. ఈ విషయాన్ని ఖచ్చితంగా పాటించండి. ఈరోజు ఆరింటికి, సాయంత్రం ఆరింటికి పాటించండి. అలాగే కుంభరాశి వారికి ప్రయాణాలు అనేది పెట్టుకోవటం చాలా ప్రమాదకరమనే చెప్పాలి. అలాగే తులారాశి వారికి ఎటువంటి వ్యాపార అభివృద్ధి అయినా సరే ఈ రోజు అనేది మొదలుపెట్టే ఎలాంటి కార్యక్రమాలైనా నిలిపివేయవలసిందిగా చెబుతున్నాము. కంపల్సరీ ఈ రెండు రాశుల వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీనరాశి వారికి గండ ప్రభావం ఉంది. బైకుల మీద ర్యాష్ డ్రైవింగ్ కానీ, దూర ప్రయాణాలు ఒంటరిగా చేయటం కానీ, నలుపు వస్త్రం ధరించి ప్రయాణాలు కానీ ప్రమాదకరం. మా వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్కారం.